విరాట్ శృతిల ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న విరాట్ మాత్రం మధు గురించి ఆలోచిస్తూ చాలా బాధపడతాడు. అస్సలు ఇష్టం లేక వాళ్ళ అమ్మ బలవంతాన అక్కడ కూర్చొని శృతితో ఎంగేజ్మెంట్ జరుపుకుంటూ ఉంటాడు. ఇక శృతి అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక విరాట్ని ఆ పరిస్థితిలో చూసి వాళ్ళ తమ్ముడైతే ఏంటి అన్నయ్య ఎందుకు అంత డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో విరాట్ అయితే ఏం లేదురా అని చెప్పి అనేస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న మధు దగ్గ చంద్రకళ వాళ్ళ అమ్మ అయితే చంద్రకళని ఇలా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పవే, సూటిగా నా కళ్ళల్లోనికి చూసి చెప్పు, నిజం చెప్పు, అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంది. దాంతో మధు ఇలా అంటూ ఉంటుంది, అమ్మ విరాట్ బావా అని అంటుంది. ఏంటి బావా బావా అంటున్నావేంటి, ఇన్నాళ్ళు నువ్వు ఆ అబ్బాయిని సార్ అని పిలిచేదానివి కదా, మీ సారే కదా, బావా అని ఎందుకు అంటున్నావు అని చెప్పి అడుగుతుంది. దాంతో చంద్రకళ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ విరాట్ విరాట్ సార్ ఎవరో కాదమ్మా, జగదీశ్వరి అత్తయ్య కొడుకు, సొంత కొడుకమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే చంద్రకళ వాళ్ళమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఏం అంటున్నావే నువ్వు అని అడిగితే, అవునమ్మా జగదీశ్వరి అత్తయ్య కొడుకమ్మ విరాట్ సారు, అందుకే బావా అంటున్నానని చెప్పి అంటుంది. అది వినగానే వాళ్ళమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఎన్నాళ్ళు నాకు ఈ విషయం నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చంద్రకళ అయితే ఏడుస్తూ, అమ్మ ఈ విషయం దాచినందుకు నేను బాధపడుతున్నాను, కానీ ఇదంతా తెలిసి పెదనాన్న ఏమీ చేయలేకపోతున్నాడమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.